హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై 2, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 100 రూపాయల నుంచి 400 రూపాయలు టాప్ రేట్ పలికింది. 100 rupees to 400 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 450 రూపాయలు టాప్ రేట్ పలికింది. 100 rupees to 450 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 200 రూపాయల నుంచి 850 రూపాయలు టాప్ రేట్ పలికింది. 200 rupees to 850 rupees. Anantapuram మార్కెట్లో 15 కేజీల బాక్స్ 80 రూపాయల నుంచి 450 రూపాయలు టాప్ రేట్ పలికింది. 80 rupees to 450 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ మాగిన కాయలు 450 రూపాయలు, 450 రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 450, అలాగే 470 రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి. 450 and also 470 rupees. Kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 300 రూపాయలు, 300 రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 500 రూపాయలు, 500 రూపీస్. సీడ్ టొమాటో 450 రూపాయలు టాప్ రేట్ పలికాయి, 450 రూపీస్.